Alluri జిల్లా అరకులోయ టీడీపీలో టికెట్ చిచ్చు రేగింది. పొత్తులో భాగంగా అరకు టికెట్ బీజేపీకి కేటాయించారు. దీంతో ఆ ప్లేస్ నుంచి టికెట్ ఆశించిన టీడీపీ ఇన్ఛార్జ్ దొన్ను దొర ఇండిపెండెంట్ గా బరిలోకి దిగాలని నిర్ణయించారు. అనుచరులతో సమావేశమైన దొన్ను దొర అరకు నుంచి టీడీపీ రెబల్ గా పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. అల్లూరి జిల్లా అరకులోయ టీడీపీలో టికెట్ చిచ్చురేగింది. పొత్తులో భాగంగా అరకు టికెట్ బీజేపీకి కేటాయించడంతో టీడీపీ అభ్యర్థి రెబల్ గా బరిలోకి దిగుతున్నట్లుగా ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు. యాక్చువల్లీ దొన్ను దొర రెబల్ గా పోటీ చేయడం పై ఒక క్లారిటీ వచ్చేసిందా, లేకపోతే అధిష్టానం ఏమైనా ఇంకా సర్ది చెప్పే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉదయశ్రీ, అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీలో వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అరకు పార్లమెంటు పరిధిలో ఉన్న పాడేరు అసెంబ్లీ సీటుకు ఇప్పటికే రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు గిడ్డీశ్వరి ప్రకటించిన కొద్ది గంటల్లోనే అరకు పార్లమెంట్ అరకు అసెంబ్లీకి సంబంధించి కీలక నాయకుడిగా ఉన్న సివేరి దొన్నుదొర తను కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. ఆయన కొద్దిసేపటి క్రితం తన అనుచరులతో మీటింగ్ పెట్టుకున్నారు. ఇండిపెండెంట్గానే బరిలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ రెండు చోట్ల పాడేరు, అరకు అనేవి తెలుగుదేశం పార్టీకి చాలా కీలకమైన స్థానాలు. ఆ రెండు చోట్ల కూడా పూర్తి స్థాయిలో పార్టీకి ఎదురుదెబ్బ తగిలినట్టుగానే భావించాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే అరకు అరకు అసెంబ్లీకి సంబంధించి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. సివేరి అబ్రహాం తను మాజీ ఎమ్మెల్యే కుమారుడు, అతను ఇప్పటికే ఇండిపెండెంట్గా బరిలో ఉంటున్నట్టుగా ప్రకటించి తను ప్రచారం కూడా చేసుకుంటున్నారు. అయితే ఉత్తరాంధ్రకు సంబంధించి మొదటి సీటును అరకు వ్యాలీలో స్వయంగా చంద్రబాబే ప్రకటించారు. జనవరి ఇరవయో తారీఖున ఒక జరిగిన బహిరంగ సభలో దొన్నుదొర అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తూ ఆయన బహిరంగ సభలో చెప్పడంతో పాటు భారీ మెజార్టీతో గెలుచుకుంటామని కూడా ఒక ధీమాను వ్యక్తం చేశారు. కానీ అదే సీటు విషయంలో బీజేపీతో కుదిరిన పొత్తుల్లో భాగంగా ఆ సీటును మార్చుకోవాల్సి వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లా పార్టీ అధ్యక్షుడు పాంగి రాజారావు ఆ సీటు ఖచ్చితంగా కావాలని బీజేపీ పట్టుబడడం, ఆ స్థానాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అక్కడ దొన్నుదొర కానీ లేకపోతే అబ్రహాం కానీ ఇద్దరు కూడా రెబల్స్గా మారుతున్నారు. వారంతా కూడా తెలుగుదేశం పార్టీ పైన తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. ఇండిపెండెంట్గా పోటీ చేసి ఖచ్చితంగా అక్కడ ఎవరైతే కూటమి అభ్యర్థిగా ఉన్నాడో కూటమి అభ్యర్థిని ఓడిస్తామని చెప్తున్నారు. మరోవైపు మాజీ మంత్రి శ్రవణ్ కూడా ఇప్పటికే పార్టీ వైఖరి పట్ల అసంతృప్తిగా ఉన్నారు. ఓవరాల్గా అటు పాడేరు కానీ ఇటు అరకు వ్యాలీకి సంబంధించి రెండు అసెంబ్లీ సీట్లలో కూడా తెలుగుదేశం పార్టీకి తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఒక విధంగా గట్టి ఎదురుదెబ్బలుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఉదయశ్రీ.
Right, thanks for the updates Ravichandra.